Telangana రాష్ట్ర సాధన కోసం యావత్ telangana రాష్ట్ర విద్యార్థిని ఉద్యోగులు ముందుండి అనేక ఉద్యమాలు చేసి నిస్వార్థంగా ప్రాణాలర్పించి స్వరాష్ట్రం సాధించుకుంటే నాడు ఆశించిన విధంగా telangana రాష్ట్రం వస్తే విద్యారంగం బాగుపడుతుంది, ఉద్యోగాలు వస్తాయని ఆశించిన విద్యార్థి నిరుద్యోగులకు నిరాశ మిగిల్చిందని ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి చింతకాయల ఝాన్సీ అన్నారు. శుక్రవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక స్టే ఇన్ హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ నల్గొండ శాఖ ఆధ్వర్యంలో శుక్రవారం స్టెయిన్ హోటల్లో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి చింతకాయల ఝాన్సీ పాల్గొని మాట్లాడుతూ, telangana రాష్ట్ర సాధన కోసం యావత్ telangana రాష్ట్ర విద్యార్థిని ఉద్యోగులు ముందుండి అనేక ఉద్యమాలు చేసి నిస్వార్థంగా ప్రాణాలు అర్పించి స్వరాష్ట్రం సాధించుకుంటే నాడు ఆశించిన విధంగా telangana రాష్ట్రం వస్తే విద్యారంగం బాగుపడుతుంది, ఉద్యోగాలు వస్తాయని ఆశించిన విద్యార్థి నిరుద్యోగులకు నిరాశ మిగిలించిందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం గడిచిన పది సంవత్సరాలు ప్రాథమిక పాఠశాలల నుండి ఉద్యమ కేంద్రం విశ్వవిద్యాలయాల వరకు విద్యారంగాన్ని నిర్వీర్యం చేస్తూ నిరుద్యోగులకు తీరని అన్యాయం చేసింది trs ప్రభుత్వం. ఉద్యోగాలు లేక ఇదిగో నోటిఫికేషన్లు, అదిగో నోటిఫికేషన్లు అంటూ నిరుద్యోగ యువతకు ఆశ చూపుతూ సంవత్సరాల తరబడి వేలకు వేలు కోచింగ్ సెంటర్లలో ఫీజులు కడుతూ ఒక పూట పస్తులుండి ఉద్యోగాల కోసం కష్టపడిన నిరుద్యోగ యువతకు తీరా ఎలక్షన్ల ముందు కడప తడప నోటిఫికేషన్లు వేసి ఆ నోటిఫికేషన్ అయినా సక్రమంగా నిర్వహించి నియామకాలు చేపడతారనుకుంటే పరీక్ష రద్దులు, పేపర్ లీకేజీలతో కోర్టు మెట్ల చుట్టూ తిప్పుతూ నిరుద్యోగ యువత బ్రతుకుని రోడ్డుకి ఈడ్చింది trs ప్రభుత్వం. trs ప్రభుత్వం యొక్క ఆగడాలను ఎండగట్టడానికే ఆ ప్రభుత్వానికి హెచ్చరికగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కథనభేరి కార్యక్రమంలో లక్ష మంది విద్యార్థులతో కలిసి గత ఏడాది ఆగస్టు ఒకటో తేదీన గత రాష్ట్ర ప్రభుత్వానికి సవాల్ విసురుతూ ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చిన తర్వాత ఎలక్షన్లకు వెళ్లాలని డిమాండ్ చేశారు. లేకపోతే ఓటమిని చవి చూడాల్సి వస్తుందని ఓపెన్ ఛాలెంజ్ లెటర్ డిక్లేర్ చేసిన పెడచెవిన పెట్టినటువంటి trs ప్రభుత్వాన్ని ఏబీవీపీ అధికార మదాన్ని దించడానికి యావత్ విద్యార్థి నిరుద్యోగ యువతను చైతన్యవంతం చేస్తూ బీఆర్ఎస్ ప్రభుత్వం గద్దె దించడంలో ముఖ్య పాత్ర పోషించిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ నల్గొండ విభాగ్ convener Survi Manikanta, state working committee member Jupalli Deepika, జిల్లా కన్వీనర్ ఆవుల సంపత్, నగర కార్యదర్శి శివకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే, నా పేరు ఝాన్సీ, ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి. రా ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు రేపు ఆగస్టు ముప్పై ఒకటి మరియు సెప్టెంబర్ ఒకటవ తేదీన నల్గొండ ఏచూరు గార్డెన్స్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా ఏబీవీపీ కార్యకర్తలు మరియు అధ్యాపకులు విచ్చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే రాష్ట్ర స్థితి మరియు విద్యారంగ స్థితి పైన తీర్మానాలు ప్రవేశపెట్టి ఈ యొక్క ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి విద్యారంగ సమస్యలు పరిష్కారానికై ఏబీవీపీ తీర్మానాలు చేయడం జరుగుతుంది. ఏదైతే telangana రాష్ట్రం సాధించిన తర్వాత గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్లలో పూర్తిగా విద్యారంగం ప్రాథమిక పాఠశాలల నుంచి యూనివర్సిటీల వరకు కూడా నిర్వీర్యమైన పరిస్థితి మనందరికీ తెలుసు. అదేవిధంగా నిరుద్యోగ యువతకు జరిగిన అన్యాయం ఏదైతే ఉందో, ఇదిగో నోటిఫికేషన్లు అదిగో నోటిఫికేషన్లు అంటూ తీరా ఎలక్షన్లు ముందరికొచ్చే వరకు కూడా ఏ నియామకాలు చేపట్టకుండా వేసినటువంటి అడపాతడపా నోటిఫికేషన్లో అయినా ఉద్యోగం వస్తుందని ఆశించినటువంటి నిరుద్యోగ యువతకు చివరికి పేపర్ పరీక్ష రద్దులు, పేపర్ లీకేజీలతో కోర్టు మెట్లు చుట్టూ తిరగడమే సరిపోయింది. నిరుద్యోగ యువతల బతుకు కూడా రోడ్డు కీడ్చినటువంటి గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని, ఆ ప్రభుత్వాన్ని గద్దె దించడానికై ఏబీవీపీ లక్ష మందితో కదనబేరి కార్యక్రమాన్ని గత ఏడాది ఆగస్టు ఒకటో తారీఖున నిర్వహించి వారు గతంలో ఇచ్చినటువంటి విద్యార్థులకు కావచ్చు, నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవి నెరవేర్చిన తర్వాతే ఎలక్షన్లకు వెళ్ళాలి, లేదంటే ఓటమిని చవి చూడాల్సి వస్తుందని ఓపెన్ లెటర్ డిక్లేర్ చేసినప్పటికి కూడా పెడచెవిన పెట్టనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం అదే మొండి వైఖరితో ఎలక్షన్లకి వెళ్ళడం జరిగింది. యావత్ విద్యార్థి నిరుద్యోగ యువతను చైతన్యవంతం చేస్తూ ఆ యొక్క ప్రభుత్వాన్ని గద్దెదించడంలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ముఖ్య పాత్ర పోషించింది. ఏదైతే విద్యార్థి నిరుద్యోగ యువతకు అన్యాయం జరిగిందో వాళ్ళకి కొత్త ప్రభుత్వంలో అయినా న్యాయం జరుగుతుందని ముందుండి ఏరికోరి ఎన్నుకున్న congress ప్రభుత్వంలో కూడా కేసీఆర్కి ధీటుగా అదే నిర్లక్ష్య వైఖరిని వ్యక్తం చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా విద్యారంగాన్ని బాగుపరిచేటటువంటి దాఖలాలు కనిపించడం లేదు. స్వయంగా ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి విద్యారంగం ఎంతో బాగుపడుతుందని ఆశించిన విద్యార్థి లోకానికి నిరాశే మిగిలింది. ఇవాళ చూసుకుంటే కనీసం ప్రభుత్వ పాఠశాలల్లో మధ్యాహ్న భోజనంలో కూడా ఒక నాణ్యతమైన భోజనం అందించలేనటువంటి దయనీయ స్థితిలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఉంది. పేద బిడ్డలకు జీవితాలన్నా వాళ్ళ యొక్క భవిష్యత్ అన్నా ఈ ప్రభుత్వాలకు అవసరం లేదు. అంటే ఇవాళ విద్యార్థులకు ఓటు లేదనా మీకు, లేకపోతే వీళ్ళతో అవసరం లేదనా ఈ ప్రభుత్వం ఇచ్చేటటువంటి సమాధానం దేనికి సంకేతం అని కూడా విద్యార్థి పరిషత్ ప్రశ్నిస్తూ ఉంది. వాళ్ళ యూనివర్సిటీలో చూసుకున్నట్టయితే ఆనాడు ఉద్యమ కేంద్రాలు ఏ సమస్య వచ్చినా ముందుండి కొట్లాడేటటువంటి ఉద్యమ కేంద్రాలలో ఇవాళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. ఎనభై రెండు శాతం టీచింగ్ నాన్ టీచింగ్ పోస్టులు ఖాళీగా ఉన్నా.